ఫలితాల్లో ఉత్తమ విద్యార్థి శ్రావణ్ రెడ్డి ఆల్ ఇండియా 62వ ర్యాంక్ సాధించినట్లు శరత్ చంద్ర ఐఏఎస్ అకాడమీ మేనేజింగ్ డైరెక్టర్ శరత్ చంద్ర తెలిపారు.
హైదరాబాద్ అశోక్ నగర్లోని అకాడమీ కార్యాలయంలో ర్యాంక్ సాధించిన శ్రావణ్ కుమార్ రెడ్డిని ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముంబై ఐఐటిలో బీటెక్ పూర్తి చేసిన శ్రావణ్ రెడ్డి 2 ఏళ్ల క్రితం సివిల్స్లో ఫలితాల్లో 457 ర్యాంక్ సాధించారని తెలిపారు. కానీ అడ్మినిస్ట్రేషన్ సర్వీస్ కోసం మరొకసారి సివిల్స్కు ప్రిపేర్ అయ్యి 62వ ర్యాంక్ సాధించారన్నారు. తన అకాడమీలో కోచింగ్ ద్వారా ఈ ర్యాంక్ సాధ్యమైందని శరత్ చంద్ర తెలిపారు. అడ్మినిస్ట్రేషన్ సర్వీస్ ద్వారానే ప్రజలకు దగ్గర ఉంటూ సేవ చేసే అవకాశం ఉంటుందని, 6 సార్లు సివిల్స్కు ప్రిపేర్ అయ్యి ఈ ఏడాది అనుకున్న ర్యాంక్ను సాధించారని శ్రావణ్ కుమార్ రెడ్డి తెలిపారు. తన తల్లిదండ్రులకు అకాడమీ ఫ్యాకల్టీ ప్రోద్బలంతోనే ర్యాంక్ వచ్చినట్లుగా చెప్పారు.
నేను చెప్పి
నమస్కారం అండి అందరికీ. నా పేరు సిఎస్ శ్రవణ్ కుమార్ రెడ్డి. ఈ ఇయర్ రిలీజ్ అయిన యూపీఎస్సీ 2024 రిజల్ట్స్లో I secured 62nd rank. This was my last attempt. అంతకుముందు my fifth అటెంప్ట్లో in 2022 exam I got into Indian Railway Management Service. ఆ ఇయర్ ర్యాంక్ నాకు వచ్చేసి 426. సార్ నాకు లాస్ట్ 3 ఇయర్స్ నుంచి ఇంటర్వ్యూలో గైడ్ చేస్తున్నారు. So that interview guidance is a very crucial factor for any aspirant to get into the list. Yes sir.
Me family program?
My father వచ్చేసి Shivashankar Reddy, he's working in Indian Railways ఇక్కడ సికింద్రాబాద్ డివిజన్లో. మదర్ వచ్చేసి home maker.
Native Secunderabad, Hyderabad?
Native Shadnagar దగ్గర రేగడి చిలకమర్రి అనేది మా నేటివ్ విలేజ్, కానీ పెరిగిందంతా హైదరాబాద్లో.
ఆప్షనల్స్ ఏంటి తీసుకున్నారు?
My option is mathematics అండి.
అంటే దానికి సంబంధించి ఈ ఇన్స్టిట్యూట్లో ఏ విధంగా కోచింగ్?
నేను పర్సనల్గా చేసుకున్నాను. Mains preparation and prelims preparation అంతా మై ఓన్గా చేసుకున్నాను. Sir, interview was the key foundation.
అంటే ఇక్కడ ఉపాధ్యాయుల పాఠాలు మీకు ఎట్లా అనిపించింది సార్ వాళ్ళు?
సార్ నేను ఓన్గా చదువుకున్నాను సార్ మెయిన్స్కి అదంతా.
అదే ఇక్కడ మీకు ఇంటర్వ్యూకి కానీ దీనికి కానీ ఎలాంటి?
ఇక్కడ సార్ పర్సనల్ సజెషన్స్ అన్నది చాలా ఇంప్లిమెంట్ చేయడానికి హెల్ప్ అవుతాయి. అంటే సార్ ఎఫర్ట్ పెట్టేసి లాంగ్ ఇంటర్వ్యూ తీసుకోవడం, డాఫ్ పైన ఇన్ డీటెయిల్గా క్వశ్చన్స్ అడగడం, ఆల్ these things అనేది కొంచెం ప్రిపరేషన్లో ఈజీ చేస్తాయి. ఈజీ చేసినప్పుడు కొంచెం మనకు కూడా ఫోకస్ ఏరియాస్ అన్న అర్థమయ్యి వర్క్ చేయడానికి హెల్ప్ అవుతాయి.
మీకు అంటే నెక్స్ట్ అంటే మీ ఫ్యూచర్ ఏంటి? నెక్స్ట్ ఇంకా ఏమైనా అవకాశం ఉందా మీకు?
సార్ ఇయర్ ఐఏఎస్ వచ్చేస్తుంది sir final.
Final last attempt, you got last attempt.
Yes sir, yes sir.
Okay, congrats.
So
Thank you, thank you sir.
Okay, నెక్స్ట్ అటెంప్ట్ చేసే స్టూడెంట్స్ కానీ ఎలా కొంచెం?
మీరు ఇచ్చే సందేశం ఏంటి ఇప్పుడు స్టూడెంట్స్ నెక్స్ట్?
కన్సిస్టెంట్గా ఉండండి, హార్డ్ వర్క్ చేయండి, be truthful to yourself, then success chance ఉంటుంది మనకు.
ఇప్పుడు కంపేర్ టు ఢిల్లీ, హైదరాబాద్ చాలా అంటే సెక్యూర్డ్ ప్లేస్, ప్లస్ మంచి కోచింగ్ కూడా ఉంది అంటున్నారు, అదేమంటారు?
సో కోచింగ్ ఇన్స్టిట్యూట్స్ ఢిల్లీని హైదరాబాద్ అంతా కంపేర్ చేయలేను సార్ నేను. అక్కడ ఎన్విరాన్మెంట్ వేరు, ఇక్కడ ఎన్విరాన్మెంట్ వేరు. సో క్యాండిడేట్స్కి ఏది బెటర్గా వాళ్ళ ప్రిపరేషన్ సూట్ అవుద్ది అని అనుకుంటున్నారో దాని ప్రకారం వెళ్ళడం బెటర్.
మీరు నెక్స్ట్ సార్ సర్వెంట్గా ఏ విధంగా సేవ చేయాలనుకుంటున్నారు? మీ అంబిషన్ ఏమైనా ఉందా?
సో పబ్లిక్ ఏదైతే రిక్వైర్మెంట్ ఉందో అది చేయడమే as a civil servant.
Coaching ఏ విధంగా తోడ్పాటు అందించింది?
శ్రవణ్ కుమార్ రెడ్డి మొత్తం అంతా కూడా అతని ఓన్ ప్రిపరేషన్ అండి. ఓన్లీ ఇంటర్వ్యూ మాత్రమే లాస్ట్ ఫ్యూ ఇయర్స్ నుంచి నేను గైడ్ చేశాను శ్రవణ్ని. ప్రిలిమ్స్ కానీ మెయిన్స్ కానీ it's all his effort only. Interview కూడా ఏదో 1% వరకు మన ఇన్పుట్స్ హెల్ప్ అవుతాయి, కానీ 99% ఎప్పుడు కూడా స్టూడెంట్ యొక్క ఎఫర్ట్సే ఉంటాయి. ఓవరాల్గా సివిల్స్ ఎగ్జామ్ అనేది చాలా డిఫరెంట్ కైండ్ ఆఫ్ ఎగ్జామినేషన్. ఇక్కడ స్టూడెంట్ హార్డ్ వర్క్, కన్సిస్టెన్సీ ఇవి చాలా ఎక్కువ ఇంపార్టెంట్ అవుతాయి. అయితే శ్రవణ్ కుమార్ రెడ్డి అనే కాకుండా అదర్ ర్యాంక్స్ కూడా ఈ సంవత్సరం మనకు వచ్చే అదర్ ర్యాంక్స్లో కొంతమంది ఇంటర్వ్యూ గైడెన్స్, కొంతమంది ప్రిలిమ్స్ గైడెన్స్, కొంతమంది మెయిన్స్ ఆన్సర్ రైటింగ్ తీసుకున్నారు. అయితే నా అబ్జర్వేషన్ అంటే ఎగ్జామ్ ప్యాటర్న్ మారుతూ ఉంటుంది లాస్ట్ ఫ్యూ ఇయర్స్ నుంచి. ఎవరైతే కరెంట్ అఫైర్స్ న్యూస్ పేపర్స్ చదువుతూ ఉంటారో, అలాగే స్టాటిక్ బుక్స్ని లిమిటెడ్ సోర్స్ పట్టుకొని ఎక్కువసార్లు రివైజ్ చేస్తారు సోర్సెస్ని, అలాగే ఎక్కువ ఎగ్జామ్స్ రాస్తూ ఉంటారో వాళ్ళకి మాత్రమే ర్యాంక్స్ వస్తున్నాయి. ఒకవేళ ర్యాంక్ మిస్ అయినా కూడా అదే ప్రాసెస్ని బిలీవ్ చేసి ఎటువంటి మార్పులు లేకుండా జస్ట్ అదే సోర్సెస్ని నమ్మి సోర్సెస్ మార్చకుండా ఎక్కువ రివిజన్స్ చేయాలి. టాపర్స్ దగ్గర నుంచి కొంత నేర్చుకొని ముందుకు వెళ్తూ ఉండాలి. సో మన ఇన్స్టిట్యూషన్ యొక్క గైడెన్స్ వల్ల స్టూడెంట్స్కి ఆ చిన్నపాటు మార్పు రావడం వల్ల ఆ ఎక్స్ట్రా వచ్చి 10-20 మార్క్స్ వల్ల ర్యాంక్స్ వస్తుంటాయి జనరల్గా.
ఈ ఇయర్ ఎంతమంది ర్యాంక్ సాధించారు?
ఇయర్ 27 మెంబర్స్కి మనం గైడెన్స్ ఇచ్చిన ర్యాంక్స్ వచ్చాయండి. అయితే అలానే కాకుండా లాస్ట్ 3 ఇయర్స్లో ఎవరికైతే గైడెన్స్ ఇచ్చామో వాళ్ళకు కూడా ఏ ర్యాంక్స్ వచ్చాయి. ఆ 2 ఇయర్స్ బ్యాక్ మనం గైడ్ చేసిన వాళ్ళకు కూడా అప్పుడు మిస్ అయినా ఇప్పుడు ర్యాంక్స్ వచ్చాయి. ఆ రకంగా చాలా ర్యాంక్స్ వచ్చాయి. బట్ ఈ ఇయర్ స్పెసిఫిక్ ఈ ఇయర్ గైడెన్స్ ఇచ్చిన వాళ్ళలో 27 ర్యాంక్స్ వచ్చాయి సివిల్స్లో.
జనరల్గా సివిల్స్లో ఏ ఆప్షన్ సబ్జెక్ట్స్ తీసుకుంటే విద్యార్థులకు బెనిఫిట్ ఉంటుంది?
అండ్ ఒకటండి, సివిల్స్ జనరల్గా ఎలా ఉంటుందంటే కొన్ని ఆప్షనల్స్ కొంచెం ఈజీ కవర్ చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఈ మధ్య కాలంలో ఆంథ్రపాలజీ, సోషియాలజీ, పొలిటికల్ సైన్స్లో మార్క్స్ ఎక్కువగా వస్తున్నాయి. అయినప్పటికీ ఇప్పుడు శ్రవణ్ కుమార్ రెడ్డి ఉన్నాడు, మ్యాథమెటిక్స్ తీసుకున్నాడు. భార్గవ పోటురెడ్డి అని చెప్పి ఈ సంవత్సరం ర్యాంక్ వచ్చింది, లాస్ట్ ఇయర్ కూడా ర్యాంక్ వచ్చింది, ఐపీఎస్ ఆఫీసర్ అతను కెమిస్ట్రీ ఆప్షన్ తీసుకున్నాడు, కెమిస్ట్రీ. అలా కొంతమంది డిఫరెంట్ ఆప్షన్లో కూడా ర్యాంక్ సాధిస్తున్నారు. దానికి కారణం ఏంటంటే ఆ పర్టికులర్ ఆప్షన్లో బాగా స్ట్రాంగ్గా పట్టు సాధించగలిగితే రాసిన తక్కువ మందిలో నార్మలైజేషన్ చేసినా కూడా టాప్ 5 ఆ ఆప్షన్ టాప్ 5లో ఉంటే ఖచ్చితంగా మంచి ర్యాంక్ వస్తుందండి. అలాగా
సివిల్స్కి హైదరాబాద్ ఒక హబ్గా మారింది అంటే దానికి ప్రధాన కారణం ఏంటి?
అంటే సివిల్స్కి ఇప్పుడు ఏంటంటే ఒకప్పుడు ఢిల్లీలో మాత్రమే జనరల్ స్టడీస్ కానీ లేకపోతే ఇంటర్వ్యూ గైడెన్స్ ఉంటూ ఉండేవి. అయితే ఈరోజు కూడా డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ ఆప్షన్స్ కావాలంటే ఢిల్లీయే బెటర్. కానీ common optionals anthro, political science, social, literature ఇలాంటి ఆప్షన్స్ హైదరాబాద్లో ఉన్నాయి. ప్రిలిమ్స్కి, మెయిన్స్కి, జనరల్ స్టడీస్కి, ఇంటర్వ్యూస్కి అయితే మాత్రం హైదరాబాద్ is enough అండి. ఢిల్లీకి అవసరం లేదు. ఇంకా ఢిల్లీ కన్నా హైదరాబాద్లోనే అట్మాస్ఫియర్ బెటర్గా ఉంటుంది, పొల్యూషన్ లేకుండా ఉంటుంది, ఫుడ్కు అడ్జస్ట్ అవ్వగలుగుతారు, అంత క్రౌడీగా ఉండదు. సో ఇంకా ప్రశాంతం చదువుకోగలుగుతారు, ప్రెషర్ ఉండదు, ర్యాంక్ వస్తుంది హైదరాబాద్లోనే నా ఉద్దేశంలో.
ఫైనల్గా చెప్పండి, అప్కమింగ్ స్టూడెంట్స్కి మీరు ఇచ్చే సజెషన్.
నా సలహా ఏంటంటే ఈ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుదాం అనుకున్నప్పుడు వాళ్ళు ఎలాంటి బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చినా కూడా ఖచ్చితంగా ఎగ్జామ్ సాధించగలరు. లాస్ట్ 3 to 4 years టాపర్స్ని వాళ్ళ ఇంటర్వ్యూస్ని చూస్తూ, వాళ్ళు ఎక్కువ ఆన్సర్ రైటింగ్ ప్రాక్టీస్ చేస్తూ, రిసోర్స్ని సెలెక్ట్ చేసుకొని ఎక్కువ రివిజన్ చేస్తూ, మాలాంటి వాళ్ళు గైడెన్స్ తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే ఎగ్జామ్ డిమాండ్ అర్థమవుతుంది. ఇప్పుడు నేను నా దగ్గర గైడెన్స్ తీసుకున్న స్టూడెంట్స్కి ప్రిలిమ్స్ ఎగ్జామ్